ప్రత్యేకంగా టాలీవుడ్ దర్శకులు సృష్టిస్తున్న అద్భుతాలు హాలీవుడ్ దిగ్గజాలను కూడా ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. ఆర్ఆర్ఆర్తో గ్లోబల్ గుర్తింపు తెచ్చుకున్న ఎస్ఎస్ రాజమౌళి ఇప్పుడు తన నెక్స్ట్ ప్రాజెక్టుతో మరింత పెద్ద సంచలనానికి సిద్ధమవుతున్నారు. సూపర్ స్టార్ మహేష్ బాబుతో తెరకెక్కుతున్న ఈ యాక్షన్ అడ్వెంచర్ మూవీపై ఇప్పటికే భారీ అంచనాలున్నాయి. ఈ క్రమంలో గ్లోబల్ స్టార్ ప్రియాంక చోప్రా చేసిన కామెంట్స్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. ఒక అంతర్జాతీయ ఇంటర్వ్యూలో ప్రియాంక మాట్లాడుతూ, రాజమౌళి ఒక గ్రేట్ విజనరీ. ఆయన సినిమాలు కథలు మాత్రమే కాదు, ఒక గ్రాండ్ ఎక్స్పీరియన్స్. మహేష్ బాబుతో చేస్తున్న ఈ సినిమా బడ్జెట్ వింటే ఎవరికైనా మైండ్ బ్లాక్ అవుతుంది. హాలీవుడ్ టాప్ సినిమాలకు సమానమైన స్థాయిలో ఈ సినిమా రూపొందుతుంది అని చెప్పింది. దాదాపు 1000 కోట్ల బడ్జెట్తో అమెజాన్ అడవుల బ్యాక్డ్రాప్లో ఈ అడ్వెంచర్ థ్రిల్లర్ తెరకెక్కిపోతుందన్న టాక్ వినిపిస్తుంది. ఈ ప్రాజెక్టుపై ప్రియాంక లాంటి గ్లోబల్ స్టార్ మాట్లాడడం సినిమాపై అంచనాలను రెట్టింపు చేస్తుంది. ఒకప్పుడు హాలీవుడ్ బడ్జెట్ చూసి మనం ఆశ్చర్యపోయేవాళ్ళం. ఇప్పుడు మన దర్శకులే ఆ స్థాయిలో సినిమాలు తీస్తున్నారు అంటూ రాజమౌళి మేకింగ్ స్టైల్ను ప్రియాంక ఆకాశానికి ఎత్తేసింది. ఇక ఈ సినిమాలో మహేష్ బాబు పూర్తిగా కొత్త లుక్స్లో కనిపించబోతున్నారట. Long hair, different body language, super star transformation ఫ్యాన్స్ను ఫిదా చేస్తుంది. ఈ మాటలు విన్న మహేష్ బాబు అభిమానులు సోషల్ మీడియాలో పండగ చేసుకుంటున్నారు. ఇంతకీ SSMB29 box office దగ్గర ఎలాంటి తుఫాన్ సృష్టించబోతుందో ఊహించుకోవడానికి మైండ్ బ్లాక్.